హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. మీరు చూస్తుంది ఈరోజు బీరకాయ తెలగపిండి అండ్ మజ్జిగ చారు అండి. కాంబినేషన్ అండి రెండు మాకు. సో మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటే ఈ విధంగా చేసుకోండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, ఇంకొకటి తెలగపిండి అండి. ఈరోజు ఈ కూర వండుకోవడం స్పెషల్ ఏంటంటే మాకు రెండే కాయలు కాసినాయండి చిన్న చిన్నగా. సో అవి యూస్ చేద్దామని తెలగపిండిలో అయితే వేసుకున్నాను. సో వాటర్లో అయితే మనం మిర్చి, ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసుకుని తర్వాత కట్ చేసి పెట్టుకుని బీరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. కారం అది ఇప్పుడు యాడ్ చేయకండి, తర్వాత యాడ్ చేద్దాం. సో ఇలా బాయిల్డ్ అవుతుంది కదా, బాగా బాయిలింగ్ వచ్చిన తర్వాత మనం తెలగపిండి అయితే వేసుకుందామండి. నేను ఏ విధంగా వేస్తున్నాను అదే విధంగా వేసుకొని చూసారా ఎంత బాగా కుక్ అవుతుందో. ఇదంతా బాగా కుక్ అవ్వాలండి, ఎగరాలి, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోవాలి, ఇంక అసలు ఉండకూడదు అన్నమాట. సో బీరకాయ తెలగపిండి కాబట్టి అంత డ్రై అయిపోదు, కొంచెం చెమ్మ ఉంటుంది. సో ఈలోపు మజ్జిగ చారు ప్రిపరేషన్ అయితే చూద్దాం. మజ్జిగను బాగా బీట్ చేసుకుని కట్ చేసిన ఉల్లిపాయలు, మిర్చి వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, కొత్తిమీర, సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. దీన్ని పోపు అయితే పెట్టేద్దాం. చూడండి, దానికి కావాల్సిన బెండకాయలు కూడా అప్పుడే కోసి పెట్టారు మా మదరు. సో ఇవి వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇవి కూడా తీసుకున్నానండి. బెండకాయ ముక్కలు ఒక మూడు కాయలు చిన్న చిన్నవి కట్ చేసి పెట్టాను. సో ఫస్ట్ అయితే బెండకాయలు అయితే ఫ్రై చేసేసుకుందాం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిర్చి, తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసి ఇంగు వేసి లాస్ట్లో కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఇప్పుడు మనం మజ్జిగ తాలింపు అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. సో ఇలా దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. మన కర్రీలోకి అయితే మళ్ళీ వెళ్ళిపోదాం. సో కర్రీ రెడీ అయిపోయిందండి, ఎగిరిపోయింది. సో పోపు అయితే పెట్టేద్దాం. సో దానికి కావాల్సిన వెల్లుల్లిపాయ గుడ్లు అంటారు కదా, అలా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పోపు సామాన్లన్నీ అయితే వేసేసుకోండి. అందులో వేసుకున్న తర్వాత కరివేపాకు, నెక్స్ట్ కారం అండి. ఇదే చాలా బాగుంటుంది బట్ ఇక్కడ యాడ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకుని, ఎంత తక్కువ వేసుకున్నాం కదా వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని బాగా ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అయిపోయిన దాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తెలగపిండి కర్రీలో అయితే వేసేద్దాం. వేసేసాక మనకు తెలగపిండి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా బీరకాయ కాబట్టి కొంచెం వెట్గా ఉంటుందండి. అదే వేరే అయితే ఉత్తి తెలగపిండి అయితే కొంచెం పొడి పొడిగా ఉంటుంది. చూడండి ఎంతో టేస్టీగా ఎంతో బాగా రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయింది. సో ఇవాళ డిష్ సూపర్గా ఉంటుందండి మాకు. సో మీకు కానీ నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.